హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అహోబిలం నవనారసింహస్వామిని గురించి తెలుసుకుందాము. అహ అంటే గొప్ప అని, బిళం అంటే గుహ అని అర్థం. శ్రీమన్నారాయణుడు భయానకమైన నారసింహస్వామి రూపాన్ని చూసిన సకల దేవతలు అత్యంత శక్తివంతుడు గుహలో అవతరించాడనే ఉద్దేశంతో అహోబిళం అంటూ జయజయధ్వానాలు చేశారట. అలా వచ్చిందే అహోబిళం. ఈ క్షేత్రానికి అహోబిలం అనే పేరు ఉంది. అంటే దేవతలు నరసింహస్వామిని బలవంతుడిగా కీర్తించారని అర్థం. నవనారసింహులు ఒకే చోట దర్శనమిచ్చే ఈ క్షేత్రం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉంది. భవనాశిని నది జలపాతానికి దగ్గరగా నల్లమల అడవుల్లో ఎత్తైన కొండలు, పచ్చని అందాల మధ్య భక్తులతో పాటు పర్యాటకుల్ని ఆకట్టుకునే ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ స్వయంభూగా కొలువుతీరడం వెనుక పరమార్థము బ్రహ్మాండ విష్ణు పురాణాలు ఏం చెబుతున్నాయంటే, హిరణ్యకశిపుడు రాక్షసరాజు. పగలు రాత్రి ఇంటా బయట దేవతలు మనుషులు ఇలా ఎవరి వల్ల ఏ విధమైన మరణము రాకుండా వరం పొందాడు. అయితే అతని కుమారుడైన ప్రహ్లాదుడు హరిభక్తుడు. అది సహించలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడని రకరకాలుగా హింసించాడు. అయినా ఆ చిన్నారిలో విష్ణుభక్తి తగ్గకపోవడంతో ఆగ్రహించిన అతడు హరిని చూపించమని కుమారుడని ఆదేశిస్తాడు. అక్కడున్న స్తంభంలో స్వామి ఉన్నాడని ప్రహ్లాదుడు చెప్పడంతో దాన్ని బద్దలు కొట్టాడు. అప్పుడు ఆ స్తంభాన్ని చీల్చుకుంటూ శ్రీమన్నారాయణుడు ఉగ్ర నరసింహస్వామిగా భయంకరమైన రూపంలో బయటకు వచ్చి రాక్షసరాజును గడప మీద సంహరించి ప్రహ్లాదుని అనుగ్రహించాడు. ఆ తర్వాత ఇక్కడే కొలువు తీరాడు. ఇలా వెలిసిన స్వామి కోసం 6వ శతాబ్దంలో చాళుక్య రాజుల ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత ఎందరో రాజులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. ఉగ్ర నరసింహుడు 9 రూపాల్లో దర్శనమిచ్చే ఈ నవనారసింహ క్షేత్రం దట్టమైన అడవుల మధ్య ఉంటుంది. ఇక్కడ దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని 2 ఆలయాలుంటాయి. అందుకే దీన్ని ఎగువ తిరుపతి, దిగువ తిరుపతి అనే పేర్లతో పిలుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా దిగువ అహోబిలంలో కొలువైన ప్రహ్లాద వరద నరసింహస్వామిని దర్శించి ఆ తర్వాత కొండపైకి వెళతారు. చుట్టూ జలపాతాలు, పచ్చని కొండలు, అందాలను చూస్తూ నరసింహస్వామి స్మరణతో 72 మెట్లెక్కి ఎగువ అహోబిలానికి వెళ్లే భక్తులను స్వామి ఉగ్ర నరసింహుడిగా దర్శనమిస్తాడు. ఇక ఈ క్షేత్రంలో మొత్తంగా 9 నరసింహస్వామి రూపాలను దర్శించుకోవచ్చు. అవే జ్వాల అహోబిలం, మాలోల, వరాహ, కారంజ, భార్గవ, యోగానంద, ఛత్రావట, పావన నరసింహ రూపాలు. అలాగే నరసింహస్వామి వెలిసిన స్తంభాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీరామచంద్రులు, చెంచులక్ష్మి, అమృతవల్లి, రామానుజాచార్యులు కొలువైన మందిరాలను చూడొచ్చు. ఏడాది మొత్తం భక్తుల తాకిడితో కిటకిటలాడే ఈ క్షేత్రంలో స్వామివారికి రోజూ చేసే పూజలతో పాటు ఏడాదికోసారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. పార్వేట ఉత్సవం పేరుతో స్వామివారి ఉత్సవమూర్తుల్ని అహోబిలయానికి చుట్టుపక్కల ఉండే 32 సమీప గ్రామాలకు 40 రోజుల పాటు ఊరేగింపుగా తీసుకెళ్లి తీరు కన్నుల పండుగగా ఉంటుంది. ఇవి కాకుండా వైశాఖ మాసంలో వచ్చే స్వామివారి జయంతిని పురస్కరించుకుని జరిపే ప్రత్యేక బ్రహ్మోత్సవాలను చూసి తీరవలసిందే. అహోబిల క్షేత్రానికి రైల్లో రావాలనుకునే భక్తులకు నంద్యాల రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాలు ఉంటాయి. రోడ్డు మార్గంలో కడప, ఆళ్లగడ్డ మీదుగా బస్సులు లేదా ప్రైవేటు వాహనాల్లో అహోబిలానికి చేరుకోవచ్చు.